పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to Vg updates YouTube channel. మనకి తెలంగాణలో పెన్షన్లకు సంబంధించిన భారీ ఎత్తున డబ్బులను విడుదల చేయడం అయితే జరిగి జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ రోజుకు మనకి రేపటి నుంచి ఈ రోజు నుంచి ఆ భారీ పెన్షన్లను అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు నాలుగు వేల పదహారు రూపాయలు, రెండు వేల పదహారు రూపాయలు తీసుకుంటున్న పెన్షన్ లబ్ధిదారులకి ఇక మంచి శుభవార్త విడుదల చేయడం అయితే జరిగింది. ఇక పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు, అదేవిధంగా డెలే పెలారి పెలేరియా డయాలసిస్, అదేవిధంగా బీడీ కార్మికులు వంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరికీ కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త సమాచారాన్ని కూడా మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, మనకి అదేవిధంగా ఈ ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు రేపు ఏ జిల్లాలలో మొదటిగా పంపిణీ చేయబోతున్నారు అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది చెప్పడానికి మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. ఇంకా అదేవిధంగా మనకి డీడీటీ పద్ధతి ద్వారా డైరెక్ట్ పేమెంట్ మెథడ్ ద్వారా రేపటి నుంచి ఈ పెన్షన్లకు పంపిణీకి కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఈ కొత్త పెన్షన్ల కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక డేట్ అనేది ఫిక్స్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఎప్పటి నుంచి ఏ రోజు నుంచి మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు, అదేవిధంగా మహిళలకు సంబంధించిన ఇరవై ఇరవై ఐదు వందల రూపాయలు జమ చేయబోతున్నారు అన్నదానిపై ఇక్కడ మీకు ప్రూఫ్తో సహా అప్డేట్ అనేది తెలియజేస్తాను. సో ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు లాస్ట్ వరకు ఈ వీడియోని చూస్తేనే మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అర్థమయ్యి మీకైతే డబ్బుల విషయంలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా మీకైతే డబ్బులు అనేది తొందరగా ఎలా తెలుసుకోవాలో పడడానికి మీకైతే తెలుస్తుంది. సో అంతకంటే ముందు వీడియోని చూసిన ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లను అయితే ఉంచుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు అనగా మనకి ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై ఎనిమిది జిల్లాలలో మనకి డీడీటీ పద్ధతి ద్వారా ఎవరైతే బ్యాంక్ అకౌంట్లలో పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్ల పంపిణీ అనేది రేపైతే ఉండబోతుంది. మనకైతే మిగిలిన తర్వాత ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళకైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకు మనకి ముప్పై ఐదు శాతం పెన్షన్ల పంపిణీ పూర్తయినట్టుగా మనకి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మార్గదర్శకాలు కూడా విడుదల చేశారు. రేపటి నుంచి పెన్షన్ల పంపిణీ విషయంపై మనకి వేగంగా పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలి అని ఈ ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు మే రెండో వారం వరకు తొందరగా పంపిణీ చేయాలని అయితే చెప్పడం అయితే జరిగింది.
ఇక ఈ కొత్త పెన్షన్ల కోసం అప్డేట్లోకి వెళ్ళినట్లయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకి రాష్ట్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్త విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అదేంటో విషయానికి వచ్చినట్లయితే మనకి మే ముప్పై ఒకటో తారీఖు నుంచి లేదంటే జూన్ మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్ల పంపిణీ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం అయితే మంచి అప్డేట్తోనైతే ముందుకైతే రావడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా మనకి ఈ కొత్త పెన్షన్లు పంపిణీ విషయంపై ఎటువంటి ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకుని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లను మే నెలలో, జూన్ నెలలో పంపిణీ చేస్తారా చేయరా అన్నదానిపై మనమైతే వేచి చూడాల్సి అయితే ఉంది. సో ఇక ఈ రోజుకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. Thank you guys.